VNR news కి స్వాగతం. ఈ నెల 9న కల్లూరులో హిందూ సమ్మేళనం. హిందువులారా రండి, తరలి రండి, గ్రామాలలో ముమ్మర ప్రచారం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో ఈ నెల 9వ తేదీ శుక్రవారం హిందూ సమ్మేళనం కార్యక్రమానికి మంగళంపేట పరిసర ప్రాంతాలలో హిందూ బంధువులు ముమ్మర ప్రచారం చేపట్టారు. గ్రామాలలోకి వెళ్లి హిందూ సమ్మేళనంపై కరపత్రాలు పంచిపెడుతున్నారు. భారత్ మాతాకి జై అంటూ గ్రామాలలో హిందూ ఐక్యత గురించి వివరిస్తూ భారీగా తరలి రావాలని ఆహ్వానిస్తున్నారు.
ఓకేనా?
ఓకే. అందరికీ నమస్కారం. ఈ నెల అనగా జనవరి 9వ తేదీన జరగబోవు హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని సో జయప్రదం చేయడానికి మన మంగళంపేట గ్రామంలోని పెద్దలు, హిందూ బంధువులు అందరూ ఇక్కడ మన మంగళంపేట ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మహిళలు అందరూ ఇక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, ప్రోగ్రామ్ని ఎలా చేస్తున్నారు, ఎలా చేయబోతున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి స్వామి, మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ వెళ్ళడానికి?
ఓం నమో వెంకటేశాయ నమః. ఈ జనవరి 9వ తేదీ కల్లూరు నందు జరుగు హిందూ సమ్మేళన మహాసభను ప్రతి ఒక్కరు కూడా కుల మత వర్గ విభేదాలు ఏమి చూడకుండా ప్రతి ఒక్కరు హాజరు కావాలనేసి డోర్ టు డోర్ తిరిగి తెలియపరచడం జరిగింది. అది ఇదివరకు కూడా 2-3 సార్లు మీటింగులు గుడి దగ్గర కూడా చేరి ఎట్లా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేసి కూడా ఆటోలు కానీ, టూ వీలర్లు కానీ, బైక్ ర్యాలీలు కానీ చేయాలనేసి ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా దీనికి తోడుగా భజన కార్యక్రమాలు అయితేనేమి, ఇల్లంగట్లు అయితేనేమి, పాటలు పాడే వాళ్ళు వారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయమనేసి ప్రోత్సాహకరంగా తెలియపరిచినాము. వారికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా రావడము చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇదివరకు ఎప్పుడు లేని కార్యక్రమం కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరికి అర్థమవుతుంది, ఇది ఏం చేస్తున్నారు ఏమి అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని స్వచ్ఛందంగా వస్తున్నారు అనేది కూడా మా ఆకాంక్ష. అదేవిధంగా అక్కడ కార్యక్రమానికి ఉదయమే 9 గంటలకు ప్రారంభమవుతుంది. ఉదయము సాంస్కృతిక కార్యక్రమాలు ఫస్ట్ ఆవు గోపూజతో స్టార్ట్ చేస్తారు. ఆ ఉదయమే టిఫిన్లు అరేంజ్ చేసిండారు. మరి మధ్యాహ్నం కూడా భోజన కార్యక్రమం అనేది అరేంజ్ చేసిండారు. ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా మన కార్యక్రమము ఆ రోజు వర్క్ హాలిడే ఏదన్నా ఒకటి ఉన్న వర్క్ను హాలిడేగా ప్రకటించుకొని హిందూ బంధువులందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం వల్ల హిందూ అనిపించుకుంటారనేసి నా కోరిక. ఇంటి లోపల మాత్రమే కులము, ఇంటి బయట వస్తే హిందువులం. కాబట్టి ఆ నినాదంతోనే ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
జై శ్రీరామ్.
నమో వెంకటేశ. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి వద్ద మన హిందువులంతా ప్రతి శనివారము భజన కార్యక్రమాలు కానీ, ఇతర కార్యక్రమాలు కానీ, పూజలు కానీ జరుపుతున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం కూడా పూజలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాము. మనం హిందువులంతా ఒకటిగా ఉండి ఒక ఏకదాటి మీద నడవాలని, ప్రతి ఒక్క హిందువు కలిసి కట్టుగా పనిచేయాలని, హిందువులంతా ఒకటిగా ఉంటేనే రేపు మనము సమాజంలో తిరగగలుగుతాం. లేకపోతే చాలా ఇబ్బందులు పడతాము. మనం కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన స్త్రీలు కావచ్చు, చాలామంది కూడా ఇబ్బందులు పడతారు. మన హిందువులందరూ కూడా కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి నేను కోరుకుంటూ, దేవుణ్ణి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారాలు.
కట్ చేసి నిల్చో నాన్న.
జై శ్రీరామ్.
ఆన్ చేసినావా?
ఈ నెల 9వ తేదీ మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలా. మన ప్రతి ఒక్కరు ఇంటింటికి నలుగురు, 5 మంది, 10 మంది ఉన్నా కూడా మనం పోయి దాని ఆ సభని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. ఈ వెంకటేశ్వర గుడి కాడ ప్రతి ఒక్కరు శనివారం శనివారం కలుస్తున్నాం. అదేవిధంగా మనము మన గ్రామం నుండి ప్రతి ఒక్కరు మన ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది ఆడ కల్లూరు పోయి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.
కట్ చేయి.
ఈ నెల జనవరి 9వ తేదీన కల్లూరులో హిందూ సమ్మేళనం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. దీనికి మన పులిచెర్ల మండలం నుంచి అశేషమైన జనవాహిని మధ్యన సుమారు మంగళంపేట నుంచి 2000 మందితో ఒక యాత్రగా వెళ్తున్నాము. దీనికి యువత ఎక్కడున్నా కంపల్సరీ ఈ యొక్క శుక్రవారం రోజు 9వ తారీఖున వచ్చి జయప్రదం చేయాలి. ఎందుకంటే హిందువుల్లో ఇంతకుముందు ఐక్యత లేదు. ఇప్పుడు ఆ ఐక్యత కోసము హిందూ సమ్మేళనం అనేది మన హిందువులు అందరూ కూడా కలిసికట్టుగా చేయాలని నిర్ణయించుకున్నారు పెద్దలందరూ కూడా. దీంట్లో యువత అనేది చాలా ముఖ్యం. ఈ యువత అనేది వచ్చినప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా చేస్తే మనకు బలం అనేది ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, బంగ్లాదేశ్ కానివచ్చు, పాకిస్తాన్ కానివచ్చు, మన హిందువుల్ని ఎట్ట ఊచకోత కోసినారో అందరూ చూస్తున్నారు. ఈ ఎట్ట ఊచకోత కోసిన వాళ్ళని మనం అందరూ ఎదుర్కోవాలంటే యువత అందరూ కూడా కంబైండ్ అవ్వాలి. అయితేనే మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి మనం అందరూ కూడా ఈ యుద్ధాన్ని అరికట్టచ్చు. లేకపోతే మనల్ని తొక్కేస్తారు. దయచేసి ఈ యువత ఆలోచించి ఈ యొక్క హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.